దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, బోర్గా ఫీల్ అయిన వాళ్ళు కూడా ఇష్టంగా తినే విధంగా ఈ దొండకాయ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ఏవేవో మసాలాలు అన్నీ వేస్తే దొండకాయ ఒరిజినల్ ఫ్లేవర్ మిస్ అవుతుంది కదండి. అందుకే ఏ మసాలాలు యాడ్ చేయకుండా సింపుల్గా టేస్టీగా ఈ దొండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, welcome to SR kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ దొండకాయలని నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటేనే పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్గా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అది వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఈ పప్పులు అనేవి కర్రీకి మంచి టేస్టీని ఇస్తాయండి. ఇప్పుడు ఇవి ఆయిల్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాని పచ్చి వాసన అంతా పోయేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మొత్తం మంచిగా కలిసేలాగా అడుగు నుండి కలుపుకోవాలండి. ఈ దొండకాయలో ఫైబర్, ఐరన్ ఇంకా కాల్షియం ఎక్కువగా ఉంటాయండి. ఇంకా ఇది వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఇంకా ఇది బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుందన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. 10 మినిట్స్ అయ్యాక ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు ఒకసారి అడుగంటకుండా మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే దొండకాయలు అనేవి అడుగంటకుండా ఉంటాయన్నమాట.
ఇలా మొత్తం కలిపేసుకున్నాక దీన్ని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దామండి. దొండకాయలు ఆల్మోస్ట్ 50% వరకు ఉడికిపోయాయి అన్నమాట. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి, అంతే. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇప్పుడు మనం వేసుకున్న ఈ కారం ఉప్పు దొండకాయ ముక్కలకి పట్టాలి కదండి, అందుకే ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇంకొకటండి, కిడ్నీలో స్టోన్స్తో బాధపడే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు రెగ్యులర్గా ఈ దొండకాయని తీసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. అందుకే ఏదో ఒక రెసిపీగా ఈ దొండకాయని రెగ్యులర్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక దీన్ని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ అలా అయ్యాక ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఇప్పుడు ఒకసారి మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ దొండకాయని ఇలా చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది కదండి, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కలుపుకున్నాక దీన్ని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు చివర్లో one of the best ingredients కొత్తిమీరని నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిసేలాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుందని చెప్పాం కదండి, అందుకే రక్తహీనతతో బాధపడే వారికి ఇది చాలా మంచిదండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక దీన్ని ఒక 1 మినిట్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సింపుల్ దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. పిల్లల లంచ్ బాక్స్ కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. వైట్ రైస్లోకైనా ఇంకా సాంబార్ అంచుకైనా చపాతీలకైనా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ గనక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయి. వాటి అప్డేట్స్ కనుక మీకు కావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.